హాయ్ అండి, welcome to MahiStar kitchen. ఈరోజు మనం కాకరకాయ కర్రీని ప్రిపేర్ చేయడం చూద్దాం. ముందుగా వీడియో చూసే వాళ్ళు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. అర కేజీ చిన్న చిన్న కాకరకాయలను తీసుకొని వాటిని కడిగి మధ్యలోకి ఘాట్లు పెట్టుకొని విత్తనాలన్నీ తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని పక్కన ఉంచుకోవాలి. మీరు కావాలంటే విత్తనాలని ఉంచుకోవచ్చు, కానీ నేనైతే తీసేసానండి. ఇప్పుడు కా కారాన్ని ప్రిపేర్ చేద్దాం కాకరకాయల్లోకి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేయించి పొట్టు తీసి పెట్టిన పల్లీలను మూడు స్పూన్లు, వేయించిన daniyalu రెండు స్పూన్లు, వేయించిన జీలకర్ర ఒక స్పూను, హాఫ్ టీ స్పూన్ పసుపు, మూడు స్పూన్ల కారం, మూడు రెండు స్పూన్ల ఉప్పు వేసి గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న కారాన్ని కాకరకాయల్లో స్టఫింగ్ చేద్దాం. ఇలా ఒక్కొక్కటిగా అన్ని కాకరకాయల్లోకి కారాన్ని పెట్టుకోవాలి. అన్ని కాయల్లోకి పెట్టుకున్న తర్వాత కొంచెం కారం మిగిలిందండి, దాన్ని నేను కూర వండేటప్పుడు వేస్తాను. కాకరకాయ కర్రీని అప్పుడప్పుడు తింటుంటే హెల్త్కి చాలా మంచిదండి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకుని నూనె వేసుకొని, నూనె వేడయిన తర్వాత మనం స్టఫింగ్ చేసుకున్న కాకరకాయలను ఒక్కొక్కటిగా ఒకదాని తర్వాత ఒకటి పెట్టండి. కాయలన్నీ నూనెలో వేసిన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టుకోవాలి. రెండు నిమిషాలు వేగిన తర్వాత మూత పెట్టుకొని స్టవ్ని సిమ్లో పెట్టుకొని నిదానంగా వేయించుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసి కొంచెం ఉప్పు వేసి కలిపి మూత పెట్టి సిమ్లో పెట్టండి. ఈ కూరను సిమ్లో మాత్రమే పెట్టి వండాలండి, లేదంటే కాయలు మాడిపోతాయి. ఉప్పు లైట్గానే వేసుకోవాలండి, ఇందాక కారంలో వేసాం కదా, ఎక్కువ వేసుకోకూడదు. ఇప్పుడు మూత తీసి స్పూన్తో కలిసిపోకుండా ఒక్కొక్క కాయని నిదానంగా తిప్పండి.
ఇలా మూత పెట్టుకొని ఒక పది నిమిషాల వరకు వేయించుకోవాలండి. పది నిమిషాల తర్వాత మూత తీసి వేయించుకోవాలి. మళ్ళీ మూత పెట్టకూడదండి ఇక తర్వాత.
కాయలు బాగా వేగిన తర్వాత ఇలా ఉంటుందండి. ఇప్పుడు ఇందాక మిగిలిన కారాన్ని తీసుకొని కాయల్లో పైనుంచి వేయాలండి. కారం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి.
ఇప్పుడు ఈ ముక్కలన్నీ బాగా వేగిపోయాయండి. వీటన్నిటిని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే ఎంతో స్పైసీ అయిన కాకరకాయ కూర రెడీ అండి. వేడివేడి అన్నంలో కాకరకాయ ముక్కలను వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. స్పైసీగా తినాలనుకునేవారు ఒకసారి ఇలా ట్రై చేయండి. Thank you all.